మానసిక ప్రశాంతత అంటే మనసుకు చాలా నిశ్చలంగా, స్థిరంగా ఉండడం. ఈ స్థితిలో మనం ఆందోళన లేకుండా, భయం లేకుండా, ఒత్తిడి లేకుండా ఉంటాము. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం మరింత స్పష్టంగా ఆలోచించగలము, మంచి నిర్ణయాలు తీసుకోగలము మరియు ఇతరులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోగలము. మానసిక ప్రశాంతత ఎందుకు ముఖ్యం? ప్రశాంతత శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, నిద్రను మెరుగుపరుస్తుంది మరియు అనేక రకాల వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ప్రశాంతమైన మనసు మనకు ఇతరులతో మంచి సంబంధాలను ఏర్పరచడానికి సహాయపడుతుంది. మనం కోపంగా లేదా ఆందోళనగా ఉన్నప్పుడు మనం ఇతరులతో కష్టపడవచ్చు. మానసిక ప్రశాంతత మనం మరింత సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడుతుంది. మనం ఏకాగ్రత చేయగలము మరియు కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలము. మానసిక ప్రశాంతత సంతోషానికి మూలం. మన ప్రశాంతంగా ఉన్నప్పుడు మన జీవితంలో సరళమైన ఆనందాలను ఆస్వాదించగలం. మానసిక ప్రశాంతతను ఎలా పొందవచ్చు? ధ్యానం మన మనసు శాంతపరచడానికి మరియు ప్రస్తుతానికి మనసును మన ఆధీనంలో తీసుకురావడానికి ఇది ఒక శక్తివంతమైన మార్గం. యోగా శరీరాన్ని మరియు మనసును సమతుల్యం చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రకృతితో సమయం గడపడం ఒత్తిడిని తగ్గించడానికి మరియు మానసిక ప్రశాంతతను పెంచడానికి ఒక సరళమైన మార్గం. వ్యాయామం ఎండార్ఫిన్లను విడుదల చేసి ఇవి సహజంగా మంచి మూడ్ బూస్టర్లుగా చెప్పవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం మన శరీరానికి మరియు మనసుకు శక్తినిస్తుంది. సరి అయిన నిద్ర మన మనసును మరియు శరీరాన్ని రీఛార్జ్ చేయడానికి అనుమతిస్తుంది. సానుకూల ఆలోచన మన మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. మీరు ఒంటరిగా అనిపిస్తే.